జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారంతో ముగిశాయి. ఇందులో భాగంగా వారం రోజుల పాటు పోటీలు నిర్వహించగా విజేతలకు బహుమతులను అందజేశారు. గ్రంథాలయ ముగింపు వేడుకలు బృందానా గార్డెన్స్, పట్టాభిపురం గ్రంథాలయాల్లో నిర్వహించారు. విద్యార్థులకు బహుమతులు అందజేసి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉండి పుస్తక పఠనంపై ప్రతి ఒక్కరూ ఆసక్తిని పెంచుకోవాలని ఈ సందర్భంగా గ్రంథాలయ అధికారులు శకుంతల, శిరీష తెలిపారు.
8 నిమిషాలు ధ్యానంలో కూర్చోండి. కళ్ళు మూసుకుని అంతే, ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన పనేం లేదు. గదిలో, వంటగదిలోనూ కాకుండా, హాల్లో కాకుండా ఏదైనా పూజ గది ఉంటే లేకపోతే ఒక గంటకు ఉపయోగపడుతుంది. స్కూల్ ఎన్ని గంటలు ఉంటే అన్ని గంటలు కళ్ళు మూసుకుని శ్వాస గమనిస్తూ కూర్చోండి. ఒక 2 నిమిషాలనే మీకు పీస్ఫుల్ కనపడుతుంది. ఇప్పుడే చూపిస్తాను. తర్వాత ఈ జ్ఞానం చేస్తాం, చేయండి, చూపిస్తాను. నిండుగా గాలి తీసుకొని.